ఈ రోజు నుండి కవితను ఇంటరాగేట్ చేయనున్న సీబీఐ. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న కవితను తాజాగా సీబీఐ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. తమ అదుపులోకి తీసుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను సీబీఐ ఈ రోజు నుండి విచారణ జరపనుంది. కవితను ఢిల్లీలోని రౌస్ ఎవెన్యూ కోర్టు సీబీఐకి 3 రోజుల కస్టడీ అనుమతించిన సంగతి తెలిసిందే. తొలి రోజు ఇంట్రాగేషన్ ఈ రోజు ప్రారంభం కానుంది. కవిత, బుచ్చిబాబు మధ్య జరిగిన వాట్సాప్ చాట్ ఆధారంగా ఇంటరాగేషన్ జరగనున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు అప్రూవర్లుగా మారిన అభిషేక్ బోయినపల్లి, శరత్ చంద్రారెడ్డి, దినేష్ అరోరా, మాగుంట రాఘవలు ఇచ్చిన వాంగ్మూలాలను చూపించి ప్రశ్నించే అవకాశాలున్నాయి. ఈ నెల 15వ తేదీ వరకు కవిత సీబీఐ కస్టడీలో ఉండనున్నారు. సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్య కుటుంబ సభ్యులను కలిసేందుకు కవితకు కోర్టు అనుమతినిచ్చింది. ఆమె తరపు న్యాయవాదులు కూడా ఆమెను కలవచ్చు. మరోవైపు ఇంటి భోజనం, జపమాల, పుస్తకాలు, బెడ్ను కోర్టు అనుమతించింది. ఆప్కు 100 కోట్లు చెల్లించిన వ్యవహారంలో కవిత కీలక పాత్ర పోషించారని సీబీఐ అభియోగాలు మోపింది. నకిలీ భూ విక్రయం పేరుతో శరత్ చంద్రారెడ్డి నుండి కవిత 14 కోట్లు తీసుకున్నారని సీబీఐ తెలిపింది. 14 కోట్లు ఇవ్వకపోతే తెలంగాణలో అరబిందో ఫార్మా ఉండదని బెదిరించారని సీబీఐ చెప్పింది.